One young man came here six years ago
ఆరేండ్ల కిందట ఒక యవనస్తుడు ఇక్కడికి వచ్చినాడు West Indies నుండి
from West Indies. He came and sat by the pillar over there.
వచ్చినాడు. అక్కడ స్తంభం దగ్గర వెనక్కి కూర్చున్నాడు.
And uh, he said to me afterwards, as he heard the people singing in the Holy Convocation,
తర్వాత ఆయన అన్నాడు నాతో, పరిశుద్ధ కూటముల్లో పాటలు పాడేది ఇదంతా విన్నప్పుడు
actually he felt like being transported to heaven.
ఆయన పరలోకానికి ఎక్కిపోయినట్టుగా అయిపోయిందంట.
So when he went back to his country,
అప్పుడు ఆయన దేశానికి మళ్ళీ పోయినాడు.
whatever he had seen and experienced in the one week of convocation in Hyderabad,
గనక హైదరాబాద్లో ఒక వారము పరిశుద్ధ కూటముల్లో ఉండి ఏమేమి విన్నాడో, ఏమేమి చూసినాడో, ఏమేమి అనుభవించినాడో
he had been telling people all part of West Indies.
గనక వెస్ట్ ఇండీస్ యొక్క పాఠం అంతా పోయి చెప్తున్నాడు.
So I, when I got to America, I see many letters.
నేను అమెరికా పోయిన తర్వాత చాలా ఉత్తరాలు వచ్చినాయి.
We have heard you have come this side,
నీవు ఈ ప్రాంతాలకు వచ్చినావని మాకు తెలిసింది,
and you must now come to us and don't go back to India without seeing us.
ఇప్పుడు తప్పకుండా మేము ఇక్కడికి వచ్చి మమ్మల్ని సూచనే కానీ అంతవరకు మీరు ఇండియాకు మళ్ళీ వెళ్ళవద్దు అని వ్రాసినారు.
But with every good intention, I had thought of coming back here before end of October.
గనక ప్రతి మంచి ఉద్దేశమే నేను కలిగి ఉండి అక్టోబర్ నెల ఆఖరి వరకు రావాలనే తలంపే ఉంది.
But going by the invitations,
అయితే అక్కడ ఆహ్వానాలన్నీ చూసేటప్పుడు ప్రార్థన చేశాము, ప్రభువా నీ చిత్తం ఏమై ఉన్నది, నీ చిత్తం ఏమై ఉన్నది, నీ చిత్తం ఏమిటి?
I had to pray. Lord, what is thy will? And what is thy will? And what is thy will? And I kept on speaking to me.
ప్రభు మాట్లాడుతూ వచ్చాడు.
You have to go there also.
అక్కడ కూడా నువ్వు పోవాలా?
Now there are fifty percent Negroes in West Indies.
West Indies యాభై మంది అక్కడ నీగ్రోలు ఉన్నారు.
And thirty percent are Indians.
నూటికి యాభై పాళ్ళు మరి ముప్పై ఇండియా వారు ఉన్నారు.
They are mostly from Madhya Pradesh and Uttar Pradesh, went there many years ago for the agricultural plantations, sugar cane and other things.
Madhya Pradesh Madhya Pradesh Uttar Pradesh నుండి చాలా మంది మన ఇండియాలో నుండి వెళ్ళి ఈ యొక్క పొలము వ్యవసాయ సంబంధంగా చాలా మంది వెళ్ళారు.
So these few, now have been working among many Indians, also among Negroes.
కనుక ఈ కొద్ది మంది ఇండియా దేశం నుంచి వెళ్ళినటువంటి వీరి మూలముగా అనేక నీగ్రో ప్రజల మధ్యలో పనిచేశాడు.
So we had two meetings a day in West Indies, sometime even three a day.
West West Indies అక్కడ దినమునకు రెండు కూటములు, మరికొన్ని పర్యాయములు దినమునకు మూడు కూటముల ప్రకారంగా జరిగించినాం.
Even though we did not make much announcement,
అక్కడ ఎక్కువ ప్రకటన ఏమి విషయం చేయలేదు.
I had told them beforehand, we don't make too many plans.
ముందుగానే చెప్పినా నేను, దయచేసి ఎక్కువ కార్యక్రమాలు చేయవద్దు.
After I got there, as we prayed together, then Lord gave a plan about the morning Bible study and evening meeting.
నేను అక్కడ పోయిన తర్వాత అందరూ ప్రార్థించినాము. ప్రభు కార్యక్రమం ఇచ్చినాడు. ఉదయకాలం బైబిల్ పాఠం జరిగించవాలా, సాయంకాలము కూటము.
And the person of all classes simply came running.
అన్ని తరగతులు అన్ని విధమైన మనుషులు పరుగులెత్తు వచ్చినారు.
I have never seen anywhere so many pastors, missionaries, preachers, God's servants coming, such a For God's word in West Indies.
అలాగూ అందరూ పాస్టర్లు, దేవుని సేవకులు, మరి నాయకులు, ఇతర మనుషులు అంత ఆకలితో వాక్య దేవుని వాక్యం వినడం అనేది అలాగ నేను ఏ స్థలంలో చూడలేదు.
Of all denominations, even though we only made a plan just within a few hour notice.
అన్ని డినామినేషన్ వారు కొన్ని గంటలు మాత్రమే ప్రకటన చేసి ఆరంభించినాము.
Generally you find those kind of people are very, very reserved, don't come easily.
సాధారణంగా అలాంటి ప్రజలందరూ సులువుగా రారు, వారెంతో వేరుగా ఉంటారు.
But because the testimony of the one young man who was here some time ago, God has been moving and working.
అయితే కొంతకాలం కింద వచ్చిన ఒక యవనస్తుని బట్టి వారి సాక్ష్యం అక్కడ విన్న వారందరూ కూడా వారు ఎంతో కదిలించబడి దేవుడు వారి మధ్యలో పనిచేస్తూ వచ్చినాడు.
And without any resistance, they receive God word like children.
ఇక ఏమి ఎదిరింప లేకుండా, వారి లోపల ఏమి అభ్యంతరం లేకుండా చిన్న పిల్లల్లాగా దేవుని వాక్యమును అంగీకరించారు.
You can't help but feel humbled when you see like response.
అలాగూ అట్లా చూసేటప్పుడు, దేవుని వాక్యమును అట్టి విధేయత చూసినప్పుడు నీవెంతో దీనత్వంలోనికే ప్రవేశిస్తున్నావు.
When I reached Trinidad from, from America,
అప్పుడు అక్కడి నుంచి America నుండి ట్రినిడాడ్ అనే స్థలంలోకి వెళ్ళాం.
it's about midnight.
మధ్యరాత్రి అయింది
And there are more than thirty, forty people at the airport to receive me.
కనుక అక్కడ నన్ను తీసుకోవడానికి దాదాపు ముప్పై నలభై మంది అక్కడ విమాన స్థలంలోకి వచ్చినారు.
Even though I never knew anybody myself in that country.
అక్కడ ఆ దేశము, అక్కడ ఎవరు నాకు తెలియదు.
They give some idea of their hunger and their thirst and their longing for God's word.
అలా చూసినప్పుడు దేవుని వాక్యం కొరకు ఆకలి, దాహము, ఆశ ఎలాగుంటుందో అనేది దాని వలన తెలియబడుతుంది.
When I left uh, West Indies after two weeks,
మరి నేను వెస్ట్ ఇండీస్ నుంచి బయలుదేరి రెండు వారములు అయింది.
many were in tears.
చాలా మంది ఏడ్చినారు.
Brother, when will you come again? When will you come again?
Brother Brother మళ్ళీ ఎప్పుడు వస్తారు మీరు? బ్రదర్ ఎప్పుడు మళ్ళీ వస్తారు?
Why are you going away so soon?
మరి ఎందుకు ఇంత త్వరగా పోతున్నావు?
Now this open door, now these islands which are not part of South America.
కనుక దక్షిణ అమెరికాకు మరి ఉత్తర భాగంలో అలాంటి అనేక స్థలములు ఉన్నవి.
Wonderful opportunity.
చాలా అద్భుతమైనటువంటి తరుణములు ఉన్నవి.
May Lord prepare His messengers in India to go out with the real message.
Prabhu India నుండి నిజమైనటువంటి వర్తమానికులను, నిజమైన వర్తమానం తీసుకుని అనేకులను ప్రభు పంపాలని కోరుతున్నాం.
The sad part is, many Indians have gone out only to get money.
దుఃఖకరమైనటువంటి భాగం ఏమిటంటే మన ఇండియా దేశం నుంచి చాలా మంది పోయినారు, కానీ పోయిన వారంతా డబ్బు కొరకే పోయినారు.
I came across many, many sad cases.
చాలా అటువంటి దుఃఖకరమైన విషయాలు మనుషులు ఎన్నో విన్నాను నేను.
How many Indians have been telling all kinds of false stories, get money from different people.
India దేశం నుంచి వెళ్ళినటువంటి ప్రజలు ఎంతో మంది పోయి డబ్బు కూర్చుకోవడానికి, డబ్బు కొరకు అనేక కట్టుకథలు, అనేక సంగతులన్నీ చెప్పేవి.
I have to say again and again,
నేను మళ్ళీ మళ్ళీ చెప్పినాను వారికి,
I am not here to get money, raise funds.
నేను డబ్బు కొరకు మీరు సమకూర్చాల్సిన చందాల కొరకు మీరు ఏం చేయకూడదు.
As the Lord gives us plenty, we go to Him.
ప్రభువు సమృద్ధిగా ఇస్తాడు. మేము ఆయన దగ్గరికి వెళ్తాము.
I am come here with the God message.
దేవుని వర్తమానంతో మీ దగ్గరికి వచ్చినాము.
We receive it as God message.
దయచేసి ఇది దేవుడు పంపిన వర్తమానముగా మీరు తీసుకోండి.
Now we are praying, Lord may prepare His messengers to be sent out with the real message to those countries.
గనక ఇప్పుడు మేము ప్రార్థించేది ఏమనగా నిజమైన వర్తమానముతో ఇండియా నుండి అనేకులను అనేక స్థలములకు దేవుడు పంపించాలి.
But they must be prepared by God.
అయితే దేవుని వలన సిద్ధపడిన వారు కావాలి.
Otherwise, they are liable to be carried away by some temptation.
లేకపోయినట్లయితే ఏదో ఒక శోధన వచ్చి ఆ శోధనలో పడిపోతారు.
There are many, many temptations in foreign countries.
భారతదేశములో అనేక శోధనలు ఉన్నవి.
Devil can easily deceive you.
సాతాను సులువుగానే మోసం చేస్తాడు.
You have to pray very hard.
చాలా భారంతో ప్రార్థించాలి.
Lord, protect me, protect me, and then use me so on.
ప్రభువా నన్ను కాపాడు, కాపాడు, భద్రపరచు, భద్రపరిచి నన్ను వాడుకో.
And Lord, I again want to thank him the way he has put his seal upon all the countries.
నేను మరి ప్రతి దేశంలో అన్ని దేశాల్లో ప్రభు ఎట్లు దాని ముద్ర వేసిన విషయం కొరకై ప్రభును స్తుతిస్తున్నాను.
They were to spend two weeks in England.
England దేశంలో రెండు వారములు ఉన్నాను.